హలో అందరికీ, ఇవాళ వీడియోలో నేను మీకు విత్ ఇన్ 5 మినిట్స్ క్రిస్పీగా, క్రంచీగా, టేస్టీగా ఉండే ఆనియన్ పకోడా చేసి చూపించబోతున్నాను. నా స్టైల్లో తక్కువ టైంలో ఎలా చేసుకోవచ్చో చూద్దాం. దీనికోసం పావు కేజీ శనగపిండిని ఒక బౌల్లోకి తీసుకొని దానిలో ఒక 5 దాకా మీడియం సైజులో ఉన్న ఆనియన్స్ని పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత 1 టీ స్పూన్ దాకా ధనియాల పౌడర్ వేసుకోండి. ఒక 2 టీ స్పూన్ల దాకా రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ దాకా గరం మసాలా, హాఫ్ టీ స్పూన్ దాకా మిరియాల పొడి, ఈ రెండు వేసుకొని కొద్దిగా పసుపు యాడ్ చేసుకొని ఒక టీ స్పూన్ పైన 1.5 టీ స్పూన్ దాకా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఫ్రెష్గా నూరింది వేసుకొని మొత్తం అంతా కూడా అస్సలు వాటర్ యాడ్ చేయకుండా మసాలాలు, పిండి ఆనియన్స్కి బాగా పట్టేటట్టుగా ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. సో లైట్గా వాటర్ యాడ్ చేసుకోండి, సిచ్యువేషన్ చూసుకొని కొద్దిగా వాటర్ చిలకరించుకొని మళ్ళీ మొత్తం అంతా కూడా పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు మందపాటి కడాయి పెట్టుకొని దానిలో కొద్దిగా ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా విడివిడిగా మన బజ్జీల్లాగా కాకుండా విడివిడిగా ఈ విధంగా పకోడా వేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా మొత్తం అంతా కూడా మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్ ఉంచుకొని బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా మిగతా పిండి అంతటిని కూడా మొత్తం పకోడీలాగా వేసుకోవాలి. సో మీ సాంబార్ రైస్లోకి కానీ ఏదైనా కర్రీ రైస్లోకి కానీ పక్కన తిన్నట్టయితే చాలా టేస్టీగా అనిపిస్తాయి. మనం ఈవినింగ్ స్నాక్స్గా కూడా తీసుకోవచ్చు. సో చాలా ఈజీగా విత్ ఇన్ 5 మినిట్స్లో మనం అన్నీ చేసుకోవచ్చు. సో ఇదండి ఇవాళ వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అదేవిధంగా రెగ్యులర్గా ఫాలో అవ్వడంతో పాటు బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా చేసినట్టయితే మీకు నేను వీడియోస్ పోస్ట్ చేసినప్పుడే మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. ఇది ఇవాళ వీడియో. Thank you అండి. Thanks for watching. Bye.